అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో దేవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేశారు. జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకులు తోట నాగేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రముఖ హైకోర్టు న్యాయవాది దేవరపు రాంబాబు సహకారంతో కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన మెటీరియల్ను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా నాగేష్ మాట్లాడుతూ న్యాయవాది రాంబాబు గత కొన్నేళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు. తండ్రి దేవరపు లోవరాజు జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. హైస్కూల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ ప్రగడ వీరబాబు, దేవరపు వెంకటరమణ, దేవరపు రాము, దేవరపు సత్యనారాయణ, దేవరపు శ్రీనివాసరావు, గణసాల గంగేశ్వరరావు, గోనెల సత్యబాబు, కట్టా శ్రీను మాస్టారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది ఉన్నటువంటి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కాశీ తీర్థ అన్నారు. లాస్ట్ ఇయర్ వచ్చిన బుక్స్ ఇచ్చినట్టే రాంబాబు గారు మా ఊరికి మా ఊరి నుంచి ఒక ఐదు ఆరు పంపిస్తాను, లేని వాళ్ళని పంపిస్తాను, నాకు ఏమంటే నేషనల్ ఒక టికెట్ మీకు ఇస్తున్నాను, మీ ఊరి నుంచి పంపించండి అన్నారు. ఈ సంవత్సరం మా ఊరి నుంచి పంపించాం. వాళ్ళు ఎంత పోగొట్టుకుంటున్నారంటే ఆయన్ని వీళ్ళ అన్నదమ్ములు ఎవరిని వదలలేదటండి. ఎవరో అక్కడ తప్పిపోతే వాళ్ళ గురించి మీరు అంతా వెళ్ళిపోండి, మేము ఉండిపోతాం, వాళ్ళతో మేము తీసుకొస్తామనేసి వాళ్ళు ఎక్కడ తప్పిపోయిన వాళ్ళని ఆటో కట్టి తీసుకొచ్చి అర్జున్ గారిని రాంబాబు గారు వాళ్ళంతా చాలా ఇచ్చేసారట. అది ఎప్పుడన్నా మీకు చెప్దామన్నా మీకు సింగల్గా చెప్తే బాగోదు, పది మందిలో చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి మీకు నేను చెప్తున్నాను అనమాట అండి. అలాంటి ఆధ్యాత్మిక సేవ, ఇలా విద్యాపరమైన సేవ చేస్తున్నటువంటి దేవ లోవరాజు గారి బిడ్డలందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి కొన్ని ఎన్నో కార్యక్రమాలు చేయాలనేసి ఈ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం చాలా గర్వంగా మీరు గర్వంగా ఫీల్ అవుతున్నారు. నీరు, వర్షం నీరు, వరద నీరు అంతా వెళ్ళిపోతుంటే అలా కాదు, ఇప్పుడు మినీ ప్రాజెక్ట్ కట్టే ఈ ఏరియా అంతా భూగర్భ జలాలు నిండుగా ఉంటాయి, దానివల్ల వాటర్ లెవెల్స్ పండుతాయనేసి అది ఒకసారి రాజశేఖర రెడ్డి గారి పల్లిపాట కార్యక్రమంలో బస్సులో వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర పర్మిషన్ తీసుకుని దాని ముందు పోవడం వర్క్ చేయవలసి వచ్చిందండి. ఇంజనీర్లతోనే ఆడతోని వీళ్ళతోని ఎక్కడ కట్టాలి, ఏంటి, ఏ విధంగా నీరు వస్తుంది, ఎంత స్టోరేజ్ ఉంది, ఈ లెక్కలన్నీ కూడా ప్రభుత్వం సమర్పించాలి చేసి అన్ని చేసి అండి. ఇతను అతి వారి గురించి ఇకపోతే ఈ బుక్స్.
అంటే అన్నం మా చిన్నప్పుడు తెలుసు, లోవ కొడుకులు అన్నం అంతే. లోవ కొడుకులకే వీళ్ళకి పేరు ముందు, తర్వాత వీళ్ళు అన్నదమ్ముల పేర్లు ఒక రమణ గారు, శీను, లేకపోతే ప్రసాద్, రాంబాబు, అర్జున అని పిలవడం జరిగింది. తండ్రి ఆశయాలు చదువుకోకపోయినా సరే ఆ ఆశయాలను తీసుకెళ్ళనాకి వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ బుక్స్ పంపిణీ కాదు, యూటీఎఫ్ ఆధ్వర్యంలో తక్కువ నూట యాభై రూపాయల పుస్తకం ఈ శ్రీని గారు వాళ్ళ యూనియన్ ఐక్య ఉపాధ్యాయ సంఘం నుంచి ఇవ్వడం జరుగుతుంది డెబ్బై ఐదు రూపాయలకి. మామూలుగా కొనుక్కంటే నూట యాభై రూపాయలు. ఇది మీ అందరికీ కూడా, పిల్లలకి అందరికీ కూడా మరి దేవరపు లోవరాజు ట్రస్ట్ వాళ్ళు అందజేయడం చాలా గర్వకారణం.
మరి అదేవిధంగా మీరందరూ కూడా ఈ బుక్స్ ఏంటంటే మీకు ఇప్పుడు మాస్టర్ చెప్పారు, ఆల్ సబ్జెక్ట్స్ రేపే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి వెళ్ళినా కావాలన్నా మోడల్ పేపర్లు ఇందులో ఉంటున్నాయి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇందులో వాళ్ళు ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు ఈ మోడల్ పేపర్ను తయారు చేశారు కాబట్టి తప్పనిసరిగా మీకు రేపు వచ్చే ఎగ్జామ్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి లోవరాజు దారు లోవరాజు గారు కుమారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా.